హలో ఎవ్రీవన్, అందరికీ ఎంతో ఇష్టమైన పాస్తా అండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మరి ఇది ఎలా చేయాలో చూసేయండి. ముందైతే మనకు కావలసిన పాస్తా తీసుకోవచ్చు, ఏవైనా పర్వాలేదండి, ఏ కంపెనీ అయినా మీకు నచ్చింది తీసుకోండి. తీసుకుని మనకు కావలసిన పాస్తా అయితే తీసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని దీంట్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. ఈ కొంచెం ఆయిల్ వేసాం కదా, అది వేయడం వల్ల పాస్తా ఒకటికొకటి అంటుకోపోకుండా ఉంటుందండి. అంటుకోకుండా విడివిడిగా అయితే ఉంటుంది, లేదంటే అంటుకుపోతుంది. తర్వాత నేనైతే ఇన్ని పాస్తా తీసుకున్నాను అండి. మీకు నచ్చిన క్వాంటిటీలో మీరు తీసుకోవచ్చు. తర్వాత ఇవి బాగా మరుగుతున్న వాటర్లో అయితే వేసేయాలి. వాటర్ మరుగుతున్నప్పుడే వేయాలండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇలా తిప్పుతూ కలుపుకుంటూ ఉడకనివ్వాలి. ఇది ఉడకడానికి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం పడుతుందండి. అలానే తిప్పుకోకుండా ఉన్నామనుకోండి అతుకుపోతాయి. అందుకని ఇలా తిప్పుకుంటూ స్లోగా ఉడకనివ్వాలి. హైలో పెట్టి ఉడకనివ్వాలి. సిమ్లో పెడితే అతుకుపోయినట్టు అంటుకుపోయినట్టు ఉంటాయండి. అందుకని హైలో పెట్టి ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. తర్వాత ఒకటి పట్టుకుంటే సరిపోతుందండి. ఒకటి పట్టుకుని చూస్తే మనకి ఉడికిందా లేదా అని తెలిసిపోతుంది.
ఇప్పుడైతే ఉడికిపోయినాయండి. బాగా ఉడకాలి, మెత్తగా అవ్వాలి. లేదు అంటే మనం తినడానికి కష్టంగా ఉంటుందండి, అస్సలు బాగోవు. ఇప్పుడైతే ఉడికిపోయినాయి కాబట్టి నేను ఒక ప్లేట్లో అయితే వేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. అన్నీ ఇలా తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక క్యారెట్, అలాగే కొంచెం అల్లం ముక్క, పచ్చిమిర్చి కట్ చేసేసుకుని పెట్టేసుకోవాలి. తర్వాత ఒక గిన్నె పెట్టుకుని కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుని కట్ చేసి పెట్టుకున్నాం కదండి క్యారెట్ ముక్కలు, అవి అయితే వేసుకుని లైట్గా వేయించుకోవాలి. అవి ఇంకా అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ఇవి వేసుకుని లైట్గా వేగనివ్వాలి. తర్వాత కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి కూడా అందులో వేసుకోవాలి. తర్వాత కొంచెం గరం మసాలా అయితే వేసు వేసుకోవాలి.
తర్వాత కొంచెం మిరియాల పౌడర్ అయితే వేసుకోవాలండి. మిరియాల పౌడర్ వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత టమాటా సాస్ వేసుకోవాలి. టమాటా సాస్ తర్వాత chilli sauce chilli sauce soya sauce కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని లైట్గా కలుపుకోవాలండి. ఇవి సిమ్లో పెట్టి కలుపుకోవాలి, లేదంటే మాడిపోతుంది. తర్వాత మనం ఎలాగ సాల్ట్ వేసాం కదా ముందు పాస్తా ఉడకబెట్టినప్పుడు, కాబట్టి కొంచెం సాల్ట్ అయితే పడుతుంది, కొంచెం వేసుకోవాలి సాల్ట్. తర్వాత మనం ఉడకబెట్టుకుని రెడీగా పెట్టుకున్నాం కదండి పాస్తా, అవి అందులో వేసేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. వేసుకుని కలిపేసుకోవాలండి. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఆయిల్ వేయడం వల్ల అస్సలు అతుక్కోలేదు, పొడి పొడిగా ఉన్నాయి కదా, అలాగే బాగా కూడా ఉడికాయండి, చాలా బాగున్నాయి. ఇంకా ఇవి వేడివేడిగా ఉన్నప్పుడు తింటే చాలా బాగుంటాయండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవి ఇందులో మైదా పిండితో చేసిన పాస్తా ఒకటి ఉంటుంది, గోధుమ పిండితో చేసిన పాస్తా కూడా ఉంటుందండి. షాపుల్లో అయితే దొరుకుతాయి. మీకు ఏది నచ్చితే అది తెచ్చుకుని అయితే ట్రై చేయండి.
చూడండి, రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి, అదిరిపోయింది. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you అండి, thank you so much. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.